పెండింగ్ లో ఉన్న జీతాలు, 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 పెండింగ్ లో ఉన్న జీతాలు. We want, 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 we want. జీతాలు, జీతాలు, జీతాలు. కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి sanitation, patient care, security guards, plumbers కి గత మూడు నెలలుగా జీతాలు రావడం లేదు. జీత పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి గుర్తింపు కార్డులు, రెండు జతల బట్టలు, పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా అమలు చేయాలని, ప్రతి నెల ఐదో తేదీలోపు జీతాలు ఇవ్వాలని చెప్పేసి సూపరింటెండెంట్ గారికి గత పదిహేను ఇరవై రోజుల క్రితమే సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చి ధర్నా చేస్తే, సమ్మె చేస్తే వారం రోజుల క్రితం హాస్పిటల్ దగ్గరకు వచ్చి- ధర్నా దగ్గరికి వచ్చి మీకు డెబ్బై రెండు గంటలలో జీతాలు ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. డిఎంఈ గారు, హైదరాబాద్ డిఎంఈ గారు, వీరారెడ్డి గారు వాళ్ళ వాళ్ళ హామీ మేరకు మేము సమ్మె విరమించాం. డెబ్బై రెండు గంటలు కాదు, పదిహేను వారం రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలు ఇవ్వడంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దాని ఫలితంగానే మళ్ళీ ఈ రోజు అధికారుల కార్మికులందరూ కూడా విధులు బహిష్కరించి ఈ రోజు హాస్పిటల్ ముంగట సమ్మె చేయడం జరుగుతుంది, ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. మేము గతం నుంచి చెప్పుకుంటా ఉన్నాం, డిఎంఈ గారు మూడు కోట్ల రూపాయల చెక్ కూడా విడుదల చేశారు. కానీ ఫైనాన్స్ ఫైనాన్స్ ఆఫీస్ లో మాత్రం ఈ మూడు కోట్లకు five percent ten percent commission ఇస్తేనే జీత విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నట్టుగా అంటే అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి తక్షణం ఏదైతే డిఎంఈ గారు మూడు కోట్ల చెక్ ఇచ్చారో తక్షణమే ప్రభుత్వ కరీంనగర్ హాస్పిటల్కి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే మాత్రం ఈ సమ్మె విరమించం. ఈ రెండు నెలల ఏదైతే మూడు నెలల పెండింగ్ జీతాలు ఉన్నాయో ఈ మూడు నెలల పెండింగ్ జీతాలు ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా కూడా అధికారులకు, ప్రభుత్వ యంత్రాంగానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.